వాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములో సజీవుడనై ఉన్నాను. మనం ఏం చేయాలి? గట్టిగా చప్పట్లు కొట్టాలి. నేను సజీవుడని ప్రభు చెప్తున్నాడు. ఈ ప్రపంచ చరిత్రలో నేను చచ్చిపోయినండి, కానీ నేను సజీవుడని చెప్పుకునే వారు ఎవరు లేరు. ఎవరైనా ఉన్నారంటే ఆయనే మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు. దేవుని స్తోత్రం. సజీవుడు, పునరుత్థానుడు ఆయన. చక్కని పాట, పునరుత్థానుడా నా యేసయ్య. ఈ ఉదయకాల సమయంలో ప్రకటన గ్రంథకర్త అయినటువంటి పరిశుద్ధుడు యోహాను గారు పత్మాసు ద్వీపములో ఆత్మవశుడైనప్పుడు దేవుని అభిషేకము చేత రాయించిన మాటలు చూస్తే ప్రభు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏమంటాడు? నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను. మొదటి వాడు ఏమని పేరు సంబోధిద్దాం? మొదటి వాడు చెప్పాలి. ఏమని పేరు? మొదటివాడు. మొదటి పాడాలి, పాడాలి, అందరూ పాడదాం.
మొదటి వాడా కడపటి వాడా మృతుడైన వాడా, నా జీవానాద ప్రేమానాద స్తుతించెదము.
స్తోత్రం. మళ్ళీ పాడదాం. మొదటి వాడా, కడపటి వాడా, మృతుడైన వాడా, మొదటి వాడా.
కడపటి వాడా మృతుడైన వాడా,
స్తోత్రం. మృతిని గెలిచి లేచిన వాడా, మది నిన్ను తలచెదము. మృతిని గెలిచి
లేచిన వాడా
మది నిన్ను తలచెదము, స్తోత్రించెదము,
స్తుతించెదము యేసు దేవుండా.
స్తోత్రించెదము, స్తోత్రించెదము యేసు దేవుడా, మా జీవ ప్రేమానాథ, స్తోత్రించెదము మా జీవ.
జీవానాద జీవానాద ప్రేమానాద స్తుతించెదము.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నేను మొదటి వాడిని, కడపటి వాడను, జీవించువాడను. మొదటి వాడిగా యెహోవా దేవుడిగా వచ్చాను. కడపటి వాడిగా నన్ను నేనే తగ్గించుకొని కుమారునిగా వచ్చాను. పరిశుద్ధాత్మునిగా ఇప్పుడు పనిచేస్తున్నాడు. దేవుని స్తోత్రం. తండ్రి కాలం అయిపోయింది, కుమారుని కాలం, ఇప్పుడు పరిశుద్ధాత్ముని కాలం. ఏ కాలం చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుడు. ప్రతి ఒక్కరిలో పరిశుద్ధాత్మ దేవుడు నివసించాలని ఆశపడుతున్నాడు. పరిశుద్ధాత్మ లేకుండా మనం ఏ పని చేయలేం. పరిశుద్ధాత్మ దేవుడు కనుక ఈ సందర్భంలో మీకు జ్ఞాపకం చేస్తున్న మాటలు.